ఈ వీడియోలో మనం స్త్రీలకు వచ్చేటటువంటి తెల్లబట్ట రోగం, వైట్ డిశ్చార్జ్, ఇవి కొంతమంది స్త్రీలలో ఋతుక్రమ సంబంధమైనటువంటి దోషాలు ఉన్నప్పుడు వస్తూ ఉంటాయి. అలాగే వారిలో ఉండేటటువంటి సహజంగా ఆహార పదార్థాలలో కూడా చాలా రకాలుగా విష పదార్థాలు ఉండడం ద్వారా కూడా ఇలాంటి సమస్య రావచ్చు. ప్రత్యేకించి ఈ యొక్క తెల్లబట్ట అంటూ ఉంటాం తెలుగులో మనం. ఈ యొక్క సమస్యతో బాధపడేవారు మీరు మీ యొక్క ఆహారంలో కూడా మార్పులు చేర్చడం చాలా వరకు మంచిదన్నమాట. ఎందుకంటే ఈ రోజుల్లో అనవసరమైనటువంటి ఆహారాలు తినడం ద్వారా కూడా ఆడవారు ఇలాంటి సమస్యలు ఎక్కువ రావడానికి ఆస్కారం ఉంది. సరే, ఏదేమైనప్పటికీ ఇప్పుడు మనం ఈ యొక్క సమస్య నుంచి వెళ్ళి బయటపడే మార్గం చూద్దాం. 10 పచ్చి ఉసిరికాయలను లోపల ఉండేటటువంటి విత్తనాలతో సహా కొంచెం నీటితో కలిపి మెత్తగా నూరి దానిలో ఒక చెంచా తేనె, ఒక చెంచా కండ చక్కెర కలిపి రోజు ఉదయం పరగడుపున సేవిస్తూ ఉంటే తెల్లబట్ట వ్యాధి వారం రోజుల్లో తగ్గిపోతుంది. ఇది మనకు ఆయుర్వేదంలో చెప్పినటువంటి తేలికైన ఔషధం. దీన్ని ప్రయోగించి చూడండి, మీకు వారం రోజుల్లో మంచి ఫలితం వస్తుంది. మరొక వీడియోలో నేను మరొక తేలికైనటువంటి చిట్కాను తెలియజేస్తాను.